నమస్కారం, మన తాండూరు న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు పిడుగుపాటుకు వ్యక్తి మృతి, మరో బాలుడికి తీవ్ర గాయాలు. ఈదురుగాలులతో కూడిన వర్షం రావడంతో పిడుగు దాటికి తాండూరు పట్టణంలోని పాత తాండూరులో ఓ వ్యక్తి మృతి చెందగా, మరో బాలునికి తీవ్ర గాయాలయ్యాయి. వివరాల్లోకి వెళితే తాండూరు నియోజకవర్గంలో వరుస పిడుగుపాటులు పడడంతో వ్యక్తులు మృతి చెందుతున్నారు. ఈ క్రమంలో ఆదివారం నాడు పిడుగుపాటుకు యాలాల మండలంలో ముగ్గురు వ్యక్తులు మృతి చెందగా, 24 గంటలు గడవక ముందే పిడుగుపాటుకు మరో వ్యక్తి బలయ్యాడు. పాత తాండూరు సమీపంలో హోటల్ నిర్వహిస్తున్న శేఖర్ అనే వ్యక్తి కాలకృత్యాల కోసం బయటికి వెళ్ళగా ఒక్కసారిగా పిడుగులు పడడంతో చెట్టు కింద ఉన్న శేఖర్ మృతి చెందాడు. చెట్టు కూడా కాలిపోయింది. మరోవైపు దగ్గరలో ఉన్న మైదానంలో క్రికెట్ ఆడుతున్న బాలుడు హనుమంతు వర్షానికి చెట్టు నీడకు వెళ్ళగా ఆ బాలుడికి కూడా గాయాలయ్యాయి. తాండూరు జిల్లా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న బాలుడు హోటల్ను నడిపిస్తున్న శేఖర్ కు ఇద్దరు కుమారులు ఉండడంతో అకస్మాత్తుగా పిడుగు రూపంలో మృతి చెందడం వల్ల భార్యా పిల్లలు రోదనలు మిన్నంటాయి.
శేఖరు బాత్రూమ్ పోతాని చెప్పి పోయిండు నాకు ఇంట్లో. అడిగి పోయినప్పుడు వాన పడ్డదంట. వాన పడ్డప్పుడు చెట్టు కిందకి పోతే పిడుగు పడ్డదంట. దాంతో అది చెట్టు ఇరిగి మీన పడి ఇది అయ్యిండు అన్నీ.
ఇద్దరు కొడుకులు సార్, పేదోళ్ళు ఉన్నారు సార్. జర వాళ్ళకి ఏమో ఉన్నారు, పేదోళ్ళు ఉన్నారు. చాయ్ హోటల్ చిన్నగా పెట్టుకొని ఆర్థికంగా ఏమో పెద్ద ఇది వాళ్ళకి ఏమున్నా హోటల్ మీదే ఇది చేస్తుంది దాని.
హోటల్ శేఖర్ అని అంటారు. వాళ్ళ ఇంటి పేరు అయితే పూరి శేఖర్ అని అంటారు. తను రోజు 5 గంటలకు లేచి ఛాయ చేసుకొని అమ్ముకొని బతుకుతాడు అన్నట్టు. పిల్లలు వాళ్ళు కూడా చాలా కష్టపడతారు. వాళ్ళకు ఏమన్నా తోచిన కాడికి హెల్ప్ చేయాలి.
జీవన సాయం మీదనే ఉంది. వాళ్ళ పెద్ద దిక్కే లేడు.
ఎవరు లేరు. తననే చేస్తేనే పిల్లలు స్కూల్స్ అయినా అవైనా అన్ని చూసుకునేది తననే, శేఖర్ ఒకడే. పిల్లలు భరత్, పి భరత్, పి శివాజీ.
అయితే ఒక పిల్లాడు వెళ్ళిపోయిండు. అతనేంటుండే, అతనికి ఏం కాలే.
అతనికి ఏం వచ్చిండు, వచ్చి ముందర లోపలికి కూడా రాకుండా కూడా వెళ్ళిపోయాడు.
అంటే ఏం కాలే.
మా తమ్మునికి ఈరోజు పిడుగు పడడం వల్ల కొంచెం ఇట్లా అయిండు. అక్కడ క్రికెట్ ఆడడానికి వెళ్ళిండు. అక్కడ వర్షం బాగా వచ్చేసరికి ఒక చెట్టు కాడ నిలబడదామని నిలబడిండు, పిడుగు పడ్డది.
ఏం పేరు తమ్ముడు?
హనుమంతు. మా తమ్ముని పేరు హనుమంతు.
వయసు ఎంత ఉంటుంది?
17, 18 ఉంటుంది.
ఎంతమంది ఉండే?
అక్కడ ముగ్గురు ఉన్నారు.
ఇతను బతికిన
స్పాట్లో ఒక అతను చనిపోయిండు. ఇతనికి కొంచెం ఇట్లుంది. ఇంకో అతనికి అయితే ఏం కాలేదు.
చచ్చిపోయిన ఆయన పేరు ఏమిటి?
శేఖర్.
ఇంకో ఆయన ఎవరు ఉండేది?
వాళ్ళ ఏరియా అతను అంటే ఎవరు, అతని పేరు తెలియదు మాకు, మేము లేకుండే కదా.
10th class అయిపోయింది అంతే.
10th class అయిందా? అంటే
చదువుతలేడు.
కొడి.